Hi masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ patriji గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ప్రతిరోజు మన ఛానల్లోని ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం జరుగుతుంది మాస్టర్స్. అలాగే జూమ్ సెక్షన్లో పాల్గొన్న మాస్టర్లకి, యూట్యూబ్లో చూస్తున్న మాస్టర్లకు కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన సృజన గారు వరంగల్ నుంచి వచ్చారు. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ స్వాధ్యాయం, పుస్తకాల గురించి మాస్టర్స్. త్రిరత్నాలు అంటారు మన సార్, మన గురువు గారు. అందులోని ఒక ర ఒక రత్నం గురించి మాట్లాడుకుందాం మాస్టర్స్, బుక్స్ గురించి. ఈ స్వాధ్యాయ యోగం అసలు ఎందుకు చేయాలి అని చెప్పడానికి మేడం గారి మాటల్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, నమస్తే మేడం, welcome madam.
మళ్ళీ ఒకసారి మాస్టర్స్ని ఇన్వైట్ చేసి ఏవైతే ఈ నెగటివ్ ఉందో, క్లాస్ డిస్టర్బెన్స్ చేస్తున్న నెగటివ్ అంతా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. మాస్టర్స్ patriji గారిని, ఇంకా బాబాజీ గారిని, రామ్తా మాస్టర్ని ఈ యొక్క ధ్యానానికి మనస్ఫూర్తిగా ఇన్వైట్ చేస్తూ, ఏవైతే ఈ క్లాస్ డిస్టర్బెన్స్ చేస్తున్న చిన్న చిన్న ఇష్యూస్, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా తొలగిపోయింది. ఈ యొక్క పుస్తకాలకి సంబంధించినటువంటి నాలెడ్జ్ అందరికీ అందుతుంది. ఈ యొక్క క్లాసు నిర్విరామంగా జరిగేలాగా, సమయం వరకు కొనసాగేలాగా మీ యొక్క సహాయ సహకారాలు అందించాల్సిందిగా మాస్టర్స్ patriji గారిని వేడుకుంటున్నాను. ధన్యవాదాలు మాస్టర్స్. Thank you master. అయితే ఏదైతే ఇప్పుడు మనము బయటికి వెళ్ళి వస్తుంటామో, సడన్ గా మనకి చుట్టుపక్కల ఎంతో నెగిటివ్ ఎనర్జీలో వచ్చి సడన్ గా ఇలా క్లాస్ లో కూర్చున్నా కూడా ఇలాంటివి జరుగుతుంటాయి. అందుకే మనం ఏం చేయాలి అని అంటే ఫస్ట్ ఆ ధ్యానం చేసేటప్పుడు, ఏదన్నా ఇంపార్టెంట్వి చదివేటప్పుడైనా, లేకపోతే క్లాసెస్కి అటెండ్ అయ్యేటప్పుడైనా మనం ఫస్ట్ మన ఆరాని ఒక ఫైవ్ మినిట్స్ ధ్యానం చేసి క్లీన్ చేసుకోవాలి. నేను గబగబా వచ్చేసి ఆల్రెడీ అనుకున్నాను మెడిటేషన్ చేద్దాం ఒక ఫైవ్ మినిట్స్ అని, కాకపోతే చెప్పడం లేట్ అవుతుందేమోనన్న ఒక ఉద్దేశంతో నేను కంటిన్యూ చేశాను. సో మనం మాస్టర్స్ ఎప్పుడూ కూడా మీరు ఇందులో గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ఒక సబ్జెక్టే మనకి. ఎప్పుడు కూడా మనం బయటికి వెళ్ళి వచ్చినా, ఇలాంటి క్లాసెస్లో జాయిన్ అవ్-, అవుదాము అని అనుకున్నా, లేకపోతే చెప్పడానికి కూర్చున్నా, ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ చాలా నెగటివ్ ఎనర్జీస్లో నుంచి మనం వస్తాం కాబట్టి మన ఆరాని, మన చుట్టుపక్కల ఉన్న నె-, నెగటివ్ ఎనర్జీస్ని మనం క్లియర్ చేసుకొని కూర్చుంటే, మనం దేనికైతే, ఆ, కూర్చున్నామో, చదవడానికా, ధ్యానం చేయడానికా, క్లాస్ చెప్పడానికా, ఏదైనా పర్వాలేదు, అదంతా వెళ్ళిపోయి క్లాస్ అనేది కంటిన్యూగా కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి పుస్తకాల సబ్జెక్ట్లోకి వస్తే మన పిరమిడ్ సొసైటీలో చాలా రకాల బుక్స్ ఉన్నాయి మాస్టర్స్. అసలు అవన్నీ కూడా మనము కనీసం ఒకవేళ మనం చదవలేకపోయినా వాటిని మనము ఇంట్లో పెట్టుకున్న వాటి ఎనర్జీ అనేది మన ఇంట్లో ఉంటుంది. చదవలేని వాళ్ళు కనీసం బుక్స్ కొనుక్కొని వచ్చి పెట్టుకోండి మీ సెల్ఫ్లో. పెట్టుకుంటే ప్రతి ఒక్క మాస్టర్ యొక్క ఎనర్జీ ఆ బుక్లో ఉంటుంది. ఆ రాసిన వారి యొక్క మాస్టర్ యొక్క ఎనర్జీ కావచ్చు, ఆ నాలెడ్జ్ కావచ్చు, అదంతా ఉంటుంది. మీ ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఆ పుస్తకాల రూపంలో కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీలైతే పుస్తకాలని మీరు ఏం చేయాలి అని అంటే, ఎవరైనా చదవడానికి ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళకి వాళ్ళకి కొనిపించినా కూడా ఆ ఆ ఫలితం అనేది మీకు ఉంటుంది మాస్టర్స్. ఒక బుక్స్ ప్రింటింగ్ చేసుకోవాలి, దానికోసం అని మీరు డొనేషన్స్ రూపంలో కూడా వాళ్ళకి అందించినా కూడా దానిలో మీరు భాగస్వాములు అవుతారు. ఎందుకు అనంటే ఇప్పుడు ఒక పుస్తకం మన దగ్గర ఉంది అని అంటే ఒక ఫలానా ఇన్ఫర్మేషన్, ఒక ఫలానా సబ్జెక్టుకి సంబంధించినటువంటి జ్ఞానం మన దగ్గర ఉందనే అర్థం. ఆ జ్ఞానాన్ని మనము పొంది దాన్ని మనం ఇతరులకి తెలియజేస్తూ ఉంటాము. ఒక క్లాసెస్ వినైనా, తర్వాత ఆ పుస్తకాలు. ఇప్పుడు చాలా మంది మాస్టర్స్ ఏం చేస్తూ ఉంటారు అని అంటే వాళ్ళు ఎలా ఈ యొక్క క్లాసెస్ ని చెప్పగలుగుతున్నారు అంటే ఈ బుక్స్ చదవడం ద్వారా వాళ్ళు ఒక నాలెడ్జ్ ని పొందుతూ ఉంటారు. దాన్ని మరి అలానే వదిలేయకుండా ఇలాగ క్లాసెస్ రూపంలో మీకు చెప్తూ ఉంటారు, వేరే వేరే చోట్లకు వెళ్ళినా చెప్తూ ఉంటారు. మనందరం కూడా వినేవాళ్ళు గ్రేటే, చెప్పేవాళ్ళు గ్రేటే. వినేవాళ్ళు లేకపోతే చెప్పేవాళ్ళు కూడా వాళ్ళు ఎవరికని చెప్తారు. కాబట్టి వినేవాళ్ళు ఎంత ప్రాముఖ్యమో చెప్పేవాళ్ళు ఎంత ప్రాముఖ్యమో వినేవాళ్ళు కూడా అంతే ప్రాముఖ్యము. అయితే మనము ఈ యొక్క ఎవరైతే చెప్పగలిగే వాళ్ళు ఉంటారో వాళ్ళకి మనము హెల్ప్ చేయడం ద్వారా కూడా మనము సేవ చేసిన వాళ్ళము కూడా అవుతాము. ఒక బుక్ డొనేట్ చేయడానికి నీకు చేతనైనంత సాయం నువ్వు చేయగలిగితే అందులో నువ్వు భాగస్వామి అవుతావు. ఒకటి, నువ్వు ఒకవేళ చదవగలిగినా చదవలేకపోయినా ఆ బుక్స్ అనే వాటిని నువ్వు నీ ఇంట్లో కొన్నైనా పెట్టుకోగలిగితే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్, ఆ బుక్కు సంబంధించినటువంటి వైబ్రేషన్స్ నీ ఇంట్లో ఉంటాయి. రెండు, చదవగలిగే వాళ్ళకి ఆ బుక్స్ నువ్వు డొనేట్ చేయగలిగినా కూడా బుక్స్ పంచడం చేయడం ద్వారా కూడా ఆ యొక్క ఏదైతే ఆ బుక్కు పంచడంలో నువ్వు చేసినటువంటి సేవ నీకు ఉపయోగపడుతూ ఉంటుంది. మనము రాయాలి అని ఏమీ లేదు, ప్రింటింగ్ చేయించాలని ఏమీ లేదు. అందులో ఏదో ఒక చిన్న పార్ట్ వేరే వాళ్ళు అమ్ముతూ ఉంటే కొనుక్కొని అయినా నువ్వు దాన్ని కొనుక్కొని వేరే వాళ్ళకి అందించినా కూడా అది ఎంతో గొప్ప సేవ అవుతుంది.
చాలా మంది చిన్నప్పటి నుంచి పుస్తకాలను ఇంట్రెస్ట్గా చదువుతూ ఉంటారు. వాళ్ళ లోపల ఆ యొక్క క్రియేటివిటీ దాన్ని రాయగలుగుతూ ఉంటారు. ఎలా అంటే అది గత జన్మ సంస్కారం నుంచి కూడా వస్తూ ఉంటుంది కొంత వాళ్ళకి. లేదు అనంటే ఆ వాళ్ళు ఈ జన్మలోనే దానికి సంబంధించిన నాలెడ్జ్ని పొందడానికి కూడా కావచ్చు. అలాంటి పుస్తకాలను రాసి వాళ్ళ యొక్క అనుభవాన్ని పొందడం కోసం కూడా జన్మలు తీసుకునే వాళ్ళు ఉంటారు. ఫస్ట్ ఏమో గత జన్మల నుంచి వచ్చినటువంటి సంస్కారంతో పుస్తకాలు రాసే వాళ్ళు ఉంటే, ఈ జన్మలో దాన్ని ఒక కొత్త అనుభవంగా క్రియేట్ చేసుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు మాస్టర్స్. మన సొసైటీలో ఎంతో మంది మాస్టర్స్ ఎన్నో రకాల పుస్తకాలని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అనువాదం చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో అద్భుతమైన పుస్తకాలు ఉన్నాయి. ఈ యొక్క ఏదైతే నాలెడ్జ్ ఉందో దీన్ని మనము విన్నప్పుడు ఆ యొక్క ఫ్రీక్వెన్సీ మన లోపలికి వెళ్తుంది మాస్టర్స్. ఆ ఫ్రీక్వెన్సీ లోపలికి వెళ్ళి మన లోపల ఏవైతే బ్లాక్స్ ఉన్నాయో వాటన్నిటిని క్లియర్ చేస్తూ ఉంటుంది. ఈవెన్ పుస్తకం చదువుతున్నప్పుడు కూడా ఒక రకమైనటువంటి అనుభూతికి మనం లోనవుతూ ఉంటాం. నిజంగా ఒక పుస్తకాన్ని మనం గనక దాని లోపల పూర్తిగా ఇన్వాల్వ్ అయి చదివితే దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనకు అవగతం అవుతూ ఉంటుంది. ఆ మాస్టర్ మనకి కనెక్ట్ అవుతూ ఉంటారు. ఆయన ఫ్రీక్వెన్సీలో మనం ఉంటాము. మన లోపల ఏవేవైతే చేంజెస్ జరగాలో, ఏవేవైతే మార్పులు జరిగితే మనం ఆధ్యాత్మికంగా ఇంకా ముందుకు వెళ్తామో ఆ మార్పులు అనేటివి అది చదువుతూ అది చదువుతూ ఉంటే మన లోపల జరుగుతూ ఉంటాయి. కాబట్టి పుస్తకాలను తేలిగ్గా తీసుకోకూడదు. కొంతమంది పుస్తకాలు చదివేటప్పుడు నాకు నిద్ర వచ్చేస్తుంది అంటారు, ఎక్కువసేపు చదవలేము పోతున్నాము అంటారు. ఎందుకంటే పుస్తకము అనేది కూడా దానికి కూడా ఒక సపరేట్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. నువ్వు ఆ ఫ్రీక్వెన్సీకి కనెక్ట్ అయినప్పుడు నువ్వు దాన్ని క్లియర్గా చదవగలుగుతావు. అప్పుడు నీకు ఇంట్రెస్ట్ వస్తుంది, నిద్ర రాదు, ఇంట్రెస్ట్ వస్తుంది. ఒకవేళ ఆ నీ ఫ్రీక్వెన్సీ లోగా ఉండి బుక్ ఫ్రీక్వెన్సీ హైగా ఉన్నప్పుడు నువ్వు మెడిటేషన్ చేసి నీ యొక్క ఫ్రీక్వెన్సీని పెంచుకొని అప్పుడు నువ్వు గనక పుస్తకాన్ని చదివితే అప్పుడు నీకు చాలా బాగా సబ్జెక్ట్ అర్థమవుతుంది. ఆ నీ యొక్క మెదడులో ఉన్నటువంటి ఆ నర నరాల్లోకి ఆ జ్ఞానం అనేది విస్తృతంగా వెళ్తుంది. అందుకే ఎప్పుడైనా మాస్టర్స్ మీకు ఆ పుస్తకం చదివేటప్పుడు నిద్ర వచ్చింది అనుకోండి, మీరు ఏం చేయండి అని అంటే, చాలా మంది నాకు ఈ విషయం చెప్పారు, మేడం నా పుస్తకం చదువుతుంటే నిద్ర వస్తుంది అని చదవలేక పక్కన పెట్టేస్తున్నాము అని. అలా చదివి మీకు అనిపించినప్పుడు మీరు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ధ్యానం చేయండి. ధ్యానం చేసిన తర్వాత మీరు కంటిన్యూ చేస్తే అప్పుడు మీకు ఆ పుస్తకం అనేది చాలా బాగా అర్థమవుతుంది మాస్టర్స్. ఆ ఫ్రీక్వెన్సీకి మీరు కనెక్ట్ అవుతారు.
మళ్ళీ మనం ఏమనుకోవాలి అని అంటే, ఎవరైతే ఆ పుస్తకాన్ని అనువాదం చేశారో ఆ మాస్టర్ ఉంటే ఆ మాస్టర్ని, లేకపోతే ఆ సబ్జెక్ట్ని అంతకు ముందు రాసినటువంటి మాస్టర్ని, అది ఏదైనా లోకానికి సంబంధించింది అయితే ఆ లోకానికి సంబంధించిన మాస్టర్స్ని, వీరందరినీ ఇన్వైట్ చేసుకొని, మన పూర్ణాత్మని ఇన్వైట్ చేసుకొని, ఈ సబ్జెక్ట్ నాకు అర్థం కావాలి, ఏదైతే ఈ పుస్తకాన్ని నేను చదువుతామని అనుకుంటున్నానో ఆ ఈ పుస్తకాన్ని నేను అర్థం చేసుకునే విధంగా మాస్టర్స్ మీరు నాకు సహాయం చేయండి, ఈ జ్ఞానాన్ని నేను అందుకునే విధంగా నాకు సహాయం చేయమని మీరు ఆ యొక్క ధ్యానంలో మెడిటేషన్ ఆ పుస్తకం చదవడానికంటే ముందు ఒక ఫైవ్ మినిట్స్ వాళ్ళ అనుమతి తీసుకొని వాళ్ళని సహాయం చేయమని కోరినప్పుడు తప్పకుండా మాస్టర్స్ మీకు అర్థమయ్యే విధంగా మీ మీకుతోనే ఆ పుస్తకాన్ని చదివిస్తారు. లేకపోతే మీరు అర్థం చేసుకునే వ్యక్తినైనా మీ దగ్గరికి పంపిస్తారు. ఆ యొక్క నాలెడ్జ్ని మీరు అర్థం చేసుకునే విధంగా సబ్జెక్ట్ సంబంధించిన నాలెడ్జ్ మీకు అందించేటువంటి ఆ యొక్క మాస్టర్నైనా మీ దగ్గరికి పంపిస్తారు. ఆ బుక్ మనము నిద్రపోయేటప్పుడు కూడా మనకి టైం లేదు అనుకోండి, మనం పొద్దంతా వర్క్ చేస్తూ ఉంటాము, మనకి టైం ఉండదు. మరి నేను పుస్తకాలను చదువుకోలేకపోతున్నానని బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. మామూలుగా మీరు ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు పడుకునడానికి ముందు ఏ విధంగా మనం మెడిటేషన్ చేసి పడుకుంటామో అలాగే ఎప్పుడైతే మనం పడుకోవడానికి సిద్ధమయ్యే ముందు ఏం చేయాలి అంటే కాసేపు కూర్చోవాలి. మెడిటేషన్లో కూర్చొని ఏదైతే బుక్ మీరు చదవాలనుకుంటున్నారో దాన్ని ఒక పది నిమిషాల, పదిహేను నిమిషాల, లేకపోతే ఒక పేజా, రెండు పేజీల, అలా మీ యొక్క టైం అవైలబుల్ని బట్టి ఒక వన్ పేజీ, టూ పేజీ, లేకపోతే పది నిమిషాలు, పదిహేను నిమిషాలు ఈ పుస్తకాన్ని నేను చదువుతాను, అర్థం చేసుకునే విధంగా చదువుతాను అనుకొని మీరు కూర్చొని కంప్లీట్ చేయొచ్చు. మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత కూడా మెడిటేషన్ చేసి పుస్తకాన్ని చదివి కూడా మళ్ళీ మనము వర్క్లోకి వెళ్ళొచ్చు. ఇలాగా మనము టైంని కన్వర్ట్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కూడా ఏమైనా చిన్న సైజ్ పాకెట్ సైజ్ పుస్తకాలు ఉంటాయి. మనము జర్నీలకు వెళ్ళినప్పుడు ఎలాగైతే మనం శ్వాస మీద ధ్యాస పెడుతూ జర్నీ చేయాలని మాస్టర్ చెప్పారో, అలాగే పుస్తకాన్ని కూడా మన జర్నీ టైంలో మన వెంట తీసుకొని వెళ్ళి అక్కడ కూడా హాయిగా కూర్చొని ఆ బస్సులో కావచ్చు, ఆ ట్రైన్లో కావచ్చు, చదువుకోవడానికి అవకాశం దొరికినప్పుడు ఆ పుస్తకాన్ని తీసి చదువుకోవచ్చు. అలా మనకు ఏ టైంలో అయితే మనం ధ్యానం చేస్తూ ఉండమని మాస్టర్స్ చెప్పారో అలాంటి ఒక సిచ్యువేషన్లో ఏదైనా బయటికి వెళ్తాము, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ ఆ పని కాలేదనుకోండి, మంచి నాలెడ్జ్కి సంబంధించిన పుస్తకాన్ని తీసుకొని ఆ పని అయ్యేంత వరకు ఆ వెయిట్ చేసే టైం వచ్చినప్పుడు కూర్చొని చదువుకోవచ్చు. అంటే ఎన్ని మనకు సమయం లేదు అని అనుకోకుండా ఆ ఉన్న సమయాన్ని మనము ఏ విధంగా ఈ పుస్తకాలను చదవడంలో వినియోగించుకోవాలి అన్నదాన్ని మీద మనం ఫోకస్ చేయాలి.
Patriji గారు కొన్ని లక్షల పుస్తకాలు ఆయన యొక్క సొసైటీలో ఉండి, ఆ యొక్క ధ్యాన ప్రచారాల్లో ఉండి ఆయనకు ఖాళీ టైం దొరికినప్పుడల్లా ఆయన పుస్తకాలు చదువుతూ ఉండేవారు. కొన్ని లక్షల పుస్తకాలు ఆయన ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో అన్ని రకాల పుస్తకాలని ఆయన చదివి ఎంతో జ్ఞానాన్ని సంపాదించారు. కొంతమంది అంటారు, ఒక పుస్తకం చదవడం ఎందుకు, ఇదంతా అవసరమా, ఏముంది, ఆ ఎవరో కొంతమంది రాసిందాన్ని మనం ఎందుకు చదవాలి అని అంటారు. అలాంటిది తప్పు మాస్టర్స్. ఎందుకంటే నీకు తెలియనటువంటి జ్ఞానము అందులో ఎంతో ఉండొచ్చు. మనకి అన్నీ తెలియడానికి తెలి తెలిసింది అని అనుకోవడానికి ఏమీ లేదు. ఈ సృష్టిలో ఎంతో ఉంది తెలుసుకోవాల్సింది. మనం ఎంత తెలుసుకున్నా కూడా ఇంకా చాలా తక్కువగానే ఉంటుంది తెలుసుకోవాల్సింది. కాబట్టి మనము తెలుసుకో, ఆ పుస్తకంలో నీ యొక్క ఎదుగుదలకి సంబంధించింది ఏముంటుందో తెలియదు. ఒక పుస్తకం మన దగ్గరికి వచ్చిందంటే దాని ద్వారా ఎవరెవరు పరిచయం అవుతారు, వాళ్ళ ద్వారా మనం ఎంత ముందుకు వెళ్తామో తెలియదు. నా జీవితాల్లో మాత్రం పుస్తకం చాలా అద్భుతాలను చేసింది. నాకు చిన్నప్పటి నుంచి కూడా పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం మాస్టర్స్. ఏ చిన్న పేపర్ చదివి దొరికినా కూడా నేను పుస్తకాన్ని I mean ఆ పేపర్ని చదివేదాకా నాకు మనసున పట్టేది కాదు. అయితే నాకు అనిపించేది, నాకు ఒకవేళ ఈ పిరమిడ్ సొసైటీలో ఇంత జ్ఞానానికి సంబంధించినటువంటి పుస్తకాలు నాకు చిన్నప్పటి నుంచే దొరికితే, అంత ఎంతో టైం ఉండేది నాకు అప్పుడు. మనం చదువుకోవడానికి వెళ్ళిన టైంలో ఆ I mean ఆ వేసవి సెలవుల్లో ఏం చేస్తాము, ఖాళీగా ఉండేది, అసలు బోరు కొట్టేది నాకైతే. ఏమన్నా సండే మ్యాగజైన్స్ తీసుకొచ్చుకొని చదవడము, ఆ శ్రీ అవేంటి రామకోటి రాయడము లాంటివి చేస్తూ ఉండేదాన్ని నేను. అంటే ఆ పల్లెటూరి వాతావరణంలో ఆ అక్కడ ఎక్కువగా జస్ట్ మామూలు ఇంట్లో పూజలు చేసుకునే వాళ్ళే ఉండేవాళ్ళు. అంతేకాని యొక్క గుళ్ళల్లోకి వెళ్ళి కూడా విపరీతంగా I mean పూజలు చేసేవాళ్ళు ఆ వీళ్ళు ఉండకపోయేది. సో నాకు ఆ భక్తి మార్గం కూడా ఎక్కువగా తెలియకపోయేది. కాకపోతే నా లోపల ఆటోమేటిక్ గా భక్తి భావాలు ఉండేవి కాబట్టి చిన్నప్పుడు నేను ఎక్కువగా ఆ భక్తికి సంబంధించిన సినిమాలు చూడడానికి ఇష్టపడేదాన్ని, వాళ్ళ యొక్క విషయాలు వినడానికి ఇష్టపడేదాన్ని. ఏదో తెలియని ఒక శక్తి ఉంది, దాన్ని ఏదో తెలుసుకోవాలి, ఒక అద్భుతం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ గా ఉండేది. అలా ఉండే సమయంలోనే ఈ యొక్క పెళ్లి జరిగిన తర్వాత ఈ యొక్క పూజలు కూడా ఆ మా యొక్క ఆడపడుచు వాళ్ళు ఎక్కువగా పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళందరికంటే వయసులో నేను చాలా చిన్నదాన్ని. మా ఇంట్లో మా ఆడపడుచులు కావచ్చు, మా తోటి కోడలు కావచ్చు, అందరికంటే నేనే అందరిలో వయసులో కూడా చాలా చిన్నదాన్ని కాబట్టి వాళ్ళు చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండేదాన్ని. ఎలా చేయాలి ఏంటి అని కూడా అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్పేది. చాలా పూజలు కూడా నేను ఈ భక్తి ధ్యాన మార్గంలోకి రా రావడానికంటే ముందు భక్తి మార్గంలో ఉండేదాన్ని. వాటికి అప్పుడు పాటల పుస్తకాలు కావచ్చు, లలిత సహస్రనామాలు కావచ్చు, మా ఆడపడుచు వాళ్ళ బుక్స్ ఇస్తే వాటిని తీసుకొని పారాయణ చేయడము ఇదే ఉండేదాన్ని. ఎందుకంటే మనకి ధ్యానాన్ని పరిచయం చేసేవాళ్ళు, జ్ఞానం గురించి చెప్పేవాళ్ళు నాకు అప్పుడు ఎవరు తెలియదు కాబట్టి, నాకు ఒక భక్తి మార్గమే తెలుసు కాబట్టి ఆ భక్తిలోనే ఎంతెంత ముందుకు వెళ్ళాలి, ఎలా పూజలు చేయాలి, వాటి గురించే నేను ఎక్కువ నాలెడ్జ్ని పొందుతూ ఉండేదాన్ని. ఆ అందులో కూడా ఎంతో మంచి మంచి పుస్తకాలు మనకి ఉన్నాయి మాస్టర్స్. ఒక భక్తి మార్గంలో కూడా ఆ యొక్క మహర్షుల చరిత్రలు కావచ్చు, ఆ దేవుళ్ళ చరిత్రలు కావచ్చు, వాటి నుంచి కూడా మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. రామాయణ, భారత, భాగవతాలు కావచ్చు. ఆ ఈ పుస్తకాలు దొరికినప్పుడు కూడా నేను చదవడం అనేది జరిగింది. అనుకోకుండా భగవద్గీత కూడా చదవాలి అనుకున్నాను. ఆ ఒక మాస్టర్ మాకి ఆ యొక్క భగవద్గీత భగవద్గీతకు సంబంధించిన పుస్తకాన్ని ఇవ్వడం కూడా జరిగింది. అలా అంటే ఒక థాట్ అనేది మనకు ఉండి ఆ పుస్తకాన్ని మనం ఏ విధంగా చదవాలి, ఆ పుస్తకం నా దగ్గరికి రావాలి అనుకోగానే ఏదో ఒక రకంగా ఆ పుస్తకం నా దగ్గరికి వచ్చేది మిరాకిల్గా. అంటే ఒకసారి నాకు నాకు ఈ పుస్తకాలు చదవడము, ఈ పుస్తకాలు రాయడము అన్న ఇంట్రెస్ట్ ఏ విధంగా ఉంది అని అంటే, ఆ యొక్క గత జన్మ సంస్కారాలు లోబ్సాంగ్ రాంపా గారు నాకు ఆ యొక్క మొన్న మనం చెప్పుకున్నట్టుగా టెలిపతి ద్వారా కనెక్ట్ అయ్యి ఆయన ఎన్నో పుస్తకాలను నాతో రాయించారు అని చెప్పారు మాస్టర్. అందుకే నాకు అనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడు అంత చిన్న వయసులోనే నేను పుస్తకాలని అలవోకగా అలా ఎలా చదవగలిగాను, నాకు ఆ చదవడము అన్నది కూడా అప్పట్లో ఆ ఇంట్రెస్ట్ అనేది లేకపోయినా కూడా ఎలా చదవగలిగాను అని నాకే ఆశ్చర్యం వేసింది. అంటే గత జన్మ సంస్కారం నుంచి వచ్చింది కాబట్టే అంత చిన్న చిన్న వయసులో నుండే మాస్టర్స్ నేను ఆ మన ఫస్ట్ క్లాస్ నుంచే నేను పుస్తకాలు చదివేదాన్ని. ఆ మా మా నాన్న చిన్న చిన్న బొమ్మలకు సంబంధించిన రామాయణ భారత సంబంధించినటువంటి పుస్తకాలు ఇంట్లో పెట్టేవారు, ఆయన చదువుకునేవారు. అది తీసుకొని నేను చదివాను అన్నట్టు. అది చుట్టుపక్కల వాళ్ళు కూడా పాప ఇప్పుడే ఇవన్నీ ఎలా చదువుతుంది అని అనేవారు. అంటే అది నాకు అలా వచ్చింది అని తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత లోబ్సాంగ్ రాంపా గారు కనెక్ట్ అయిన తర్వాత నాకు ఈ పుస్తకాలు ఎందుకు నాకు ఇంత విపరీతంగా చదవాలి అనిపిస్తుంది, రాయాలి అనిపిస్తుంది, ఎందుకు పుస్తకం అంటే ఇంత పిచ్చి, ఒక పుస్తకం నాకు కనిపించింది అంటే నాకు అసలు మనసున పట్టదు, దాన్ని చదవాలంతే, దానిలో ఏముందో తెలుసుకోవాలంతే, అలా ఉంటుంది. అలా మీరు కూడా మీకు జీవితంలోకి వచ్చినటువంటి పుస్తకాలని మీరు కంపల్సరీ చదివి అందులో ఉన్నటువంటి ఆ నాలెడ్జ్ని మనము పొందాలి. ఎన్నో ఎన్నో అద్భుతమైన పుస్తకాలు మన పిరమిడ్ సొసైటీలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చదువుకోండి. చదవడం రాని వాళ్ళు పక్క వాళ్ళతో చదివించుకొని వినండి. వినడం వల్ల కూడా మన లోపల ఆ ఫ్రీక్వెన్సీ ద్వారా లోపలికి వెళ్ళి ఎన్నో రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. మీ ఇంట్లో ఒక చిన్న లైబ్రరీని మెయింటైన్ చేయండి. ఆ ఆ పుస్తకాలలో చాలా వైబ్రేషన్స్ ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇవన్నీ కూడా మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏమైనా పుస్తకాలు మీరు ఒకవేళ చదవగలిగి మీరు చదవగలిగే స్థితిలో ఉంటే మాత్రం మీరు ఓన్గా బుక్ చదవండి. అప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ మాస్టర్తో మీరు డైరెక్ట్ గా కనెక్ట్ అవుతారు. ఆ యొక్క ఫ్రీక్వెన్సీ మీ లోపల డైరెక్ట్ గా వెళ్తుంది.
Okay.
నెక్స్ట్ మీరు అన్నట్టుగా ఈ ఆడియో వినడం ద్వారా ఏమవుతుంది అని అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఆ పుస్తకం యొక్క సంబంధించినటువంటి ఎనర్జీ కూడా మీ లోపలికి యాడ్ అవుతుంది. అలాగే ఎవరైతే ఆ మాస్టర్ వాళ్ళ యొక్క జ్ఞానంతో చెప్తారు కాబట్టి ఆ ఫ్రీక్వెన్సీ కూడా మీ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. కాబట్టి చదవలేని వాళ్ళు మాత్రమే వినడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. చదవగలిగి అర్థం చేసుకోవడానికి ప్రయత్నాలు చెయ్యండి. అప్పుడు మీకు ఒకటి రెండు అలా చదువుతూ చదువుతూ ఉంటే ఆటోమేటిక్ గా అలా ఓకగా మీరు పుస్తకాలని ఎక్కువగా చదువుతూ ఉంటారు. ఒక రోజు ఏం జరిగింది అని అంటే మామూలుగా నేను క్లాస్ చెప్పడానికి వెళ్ళినప్పుడు ఏదైతే ఇన్నర్ ఎర్త్ సంబంధించినటువంటి సబ్జెక్టు నేను చెప్పడం అయిపోయాక అనుభవాలను చెప్పమంటే ఒక మాస్టర్ వచ్చి ఆ బుక్, ఆ టెలోస్ బుక్ పట్టుకొని వచ్చి చూపెట్టి, మేడం నేను ఈ బుక్ చదివాను, చదివిన తర్వాత ఈ మాస్టర్ ఆ బుక్ వెనకాల మీరు టెలోస్ బుక్ కనుక చూస్తే దాని వెనకాల అడామా గారు ఉంటారు, ఆయన నాకు కనెక్ట్ అయ్యారు మేడం. ఆయన కనెక్ట్ అయ్యి నన్ను భూమి లోపల ఇన్నర్ ఎర్త్ లోపలికి తీసుకెళ్లి కొన్ని ప్రదేశాలను చూపించాడు అని చెప్పారు. చూడండి, ఇక్కడ మనకి ఒక ఎగ్జాంపుల్ దొరికింది కదా. అంటే మీరు డైరెక్ట్ గా చదవగలిగితే మాత్రం తప్పకుండా చదవండి. చదవలేని వాళ్ళు మాత్రమే ఆడియోస్ వినండి, వేరే వాళ్ళతో చదివించుకోండి. అంతే Madam.
Okay madam. Thank you madam.
ఇంకా ఎవరైనా మీకు డౌట్స్ ఉంటే అడగండి మేడం, చెప్తాను నేను. చాలా నాలెడ్జ్ ఉంటుంది మేడం పుస్తకాలలో, మనం అనుకుంటాం కానీ మీకు అంతకుముందు చెప్పాను ఈ యొక్క ఛానలింగ్ గురించి కూడా మొన్న నేను మార్గదర్శక ఆత్మల గురించి చెప్పాను. మార్గదర్శక ఆత్మల గురించి నేను చెప్పిన తర్వాత మరి నా మార్గదర్శక ఆత్మ ఎవరై ఉంటారా అని అనుకున్నప్పుడు నాకు సెయింట్ జర్మన్ గారు కనెక్ట్ అయ్యారు. అంటే ఎప్పుడైతే నేను ఒక మార్గదర్శక ఆత్మల గురించినటువంటి పుస్తకాన్ని చదివి ఆ నాలెడ్జ్ పొందానో నాకు సెయింట్ జర్మన్ గారు కనెక్ట్ అవ్వడం జరిగింది. వైలెట్ కలర్ ఫ్లేమ్ ని నా లోపలికి ఆయన రోజు పంపిస్తూ ఉన్నారు. ఆ యొక్క మీకు క్లాస్ చెప్పడానికి ముందు ఒక టూ త్రీ డేస్ ముందు మాత్రమే నేను ఒక మార్గదర్శక ఆత్మల గురించి నేను చదవడం జరిగింది. దాని తర్వాత నాకు ఆ యొక్క మాస్టర్ గారు సెయింట్ జర్మన్ గారు కనెక్ట్ అయ్యి వైలెట్ ఫ్లేమ్ ని నాకు పంపిస్తూ ఉన్నారు. ఆ క్రమంలో ఏం జరుగుతుంది ఇప్పుడు నా లైఫ్ లో అంటే టోటల్ గా నా ఆలోచన విధానమే మారిపోతుంది. అంటే ఇన్ని రోజులు నేను చూస్తున్నటువంటి కొన్ని పరిస్థితులు, వాటి నుంచి నేను బయటపడడం ఎలా అని బాధపడుతూ ఉన్నటువంటి సమయంలో వాటిని ఏ విధంగా నేను అర్థం చేసుకోవాలి, వాటిని నేను ఏ విధంగా వాటి నుంచి ఆ నాలెడ్జ్ పొందాలి, నేను ఏం పొందడం కోసం నాకు ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది అన్న దాని గురించి ఒక నాలెడ్జ్ అనేది నాకు ఒక ఆలోచన విధానం అనేది మారిపోతా ఉంది. అంటే వైలెట్ కలర్ ఫ్లేమ్ ఏ విధంగా మనకి ఉపయోగపడుతుంది, నాకైతే టోటల్ గా ఆ యొక్క ఆలోచన విధానాన్నే మార్చేసే విధంగా ఆ ఫ్లేమ్ అనేది చాలా బాగా నాకు మార్గదర్శకాన్ని చూపెడుతుంది. చూసారా, అంటే ఒక పుస్తకాన్ని చదివాను, అలాగే లోబ్సాంగ్ రాంపా గారి గురించి నేను చదవడం జరిగింది. ఆయన ఒక జన్మలో నాకు గురువుగా ఉన్నారు అని తెలుసుకోవడం జరిగింది. ఆయన నుంచి ఎంతో నాలెడ్జ్ ని పొందడం జరిగింది నాలెడ్జ్ ని పొందడం జరిగింది. అంటే మనకు ఎంతో మంది ఇలా మాస్టర్స్ కనెక్ట్ అవుతూ ఉంటారు పుస్తకాలు చదువుతూ ఉంటే. మేడం బ్లావెట్స్కీ గారి గురించి నేను చదివాను, ఎంతో అద్భుతమైన నాలెడ్జ్ ఉంటుంది ఆ పుస్తకంలో. మేడం బ్లావెట్స్కీ పుస్తకం చదవండి, అతీంద్రియ రహస్యాలని ఉంటాయి. మాస్టర్స్ యొక్క ఆత్మ కథలని చదవండి. ఆ ఆత్మకథల ద్వారా మనం మన లైఫ్ లో పొందుతున్నటువంటి ప్రాబ్లమ్స్ చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ఎంతో మంది వాళ్ళు ఎంతో కృషి చేసి ఎంతో తపస్సు చేసి ముందుకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి జీవిత చరిత్రలని చదివి, నేను హిమాలయ మాస్టర్స్ గురించినటువంటి పుస్తకాలు అంటే నేను అక్కడికి వెళ్ళి ఇప్పుడు ప్రత్యేకంగా వాళ్ళని చూడలేకపోయాను కదా, I mean హిమాలయాలను ఇంకా నేను వెళ్ళలేదు, చూడలేదు. కానీ ఈ యొక్క పుస్తకాన్ని నేను చదివి ఆ యొక్క హిమాలయాలు ఎలా ఉంటాయి, వాటి యొక్క అపురూపమైనటువంటి సౌందర్యం ఏ విధంగా ఉంటుందని ఇక్కడనే కూర్చొని ఆ యొక్క చదివినప్పుడు ఆ జ్ఞానం నా లోపలికి వెళ్తుంది కాబట్టి కళ్ళు మూసుకొని అనుభూతి చెందగలుగుతూ ఉంటాను. అలా అనుభూతి చెందుతున్న క్రమంలో ఆ హిమాలయాలలో నుంచి మాస్టర్స్ కూడా కూడా కనెక్ట్ అయ్యేలాగా మనము ఒక అనుభూతి కూడా కలగొచ్చు, కనెక్ట్ కూడా అవ్వచ్చు, చెప్పలేము. ఎన్నో అద్భుతాలు పుస్తకాల ద్వారా జరుగుతాయి. ఎంతో జ్ఞానం ఉంటుంది పుస్తకాలలో.
పలానా ప్లేస్ గురించి, ఎక్కడో పలానా అమెరికా ఉంటుంది, ఆ అమెరికాలో ఉన్నటువంటి ఆ యొక్క టూరిజం వాళ్ళకి సంబంధించినవి ఉంటాయి. పిరమిడ్ ఈజిప్ట్, మొన్న రీసెంట్గా ఈజిప్ట్కు సంబంధించినటువంటి ఒక బుక్ కూడా చదవడం జరిగింది. అందులో ఈజిప్ట్ నాగరికతల గురించి, ఆ అక్కడక్కడ ఏమేమి ఉంటాయి, పిరమిడ్లో ఏ విధంగా ద దర్శించుకోవడానికి వెళ్తారు, అక్కడ వాళ్ళు పడినటువంటి ఇబ్బందులు, ఆ మనం ఒక ట్రావెలింగ్ చేయాలి అని అంటే ఏ రకంగా మనము ముందుకు ఆ ఎలాంటి సరంజామా సిద్ధం చేసుకోవాలి, పాస్పోర్ట్లకు ఏ విధంగా వెళ్తే అక్కడ ఇబ్బందులు ఏర్పడతాయి, ఇదంతా ఒక నాలెడ్జే కదా. ఆ మాస్టరు వెళ్ళారు ఈజిప్టుకు. వెళ్తున్నటువంటి క్రమంలో ఆయన పర్యటన అంతా కూడా బుక్ రూపంలో తీసుకొచ్చారు. ఆయన పాస్పోర్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏమేమి ఇబ్బంది పడ్డాడు అంటే, ఆ ఇబ్బందులు పడ్డప్పుడు మనం ఏం తెలుసుకుంటాము, ఓహో పాస్పోర్ట్కి వెళ్తే ఇలాంటి ఒక ఇబ్బంది ఉంటుందా, మరి మనం కూడా అలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఒక నాలెడ్జ్ వచ్చింది కదా మీకు. ఆ వెళ్ళిన తర్వాత గైడెన్స్ సరిగ్గా లేక ఆయన ఏ విధంగా ఇబ్బంది పడ్డాడు, ఆ ఇబ్బందులు రాసుకున్నాడు, ఎంత బాగా అనుభూతి చెందాడు, ఏమేమి చూశాడు, చూసిన దాన్ని ఏ విధంగా అనుభూతి చెందాడు, ఆ కొన్ని కొన్ని ఏ విధంగా మిస్టేక్స్ జరిగాయి, అలాంటి మిస్టేక్స్ నుంచి కూడా మనము పలానా వెళ్తే పలానా వాళ్ళు ఉంటారు, వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతారు, సో ఆ గ్రూప్ని అవాయిడ్ చేసి మనము ఇంకా మనల్ని సేఫ్గా తీసుకువెళ్ళే వాళ్ళని మనము మన జీవితంలోకి మాట్లాడుకోవచ్చు, వాళ్ళని తీసుకునే వాళ్ళని మాట్లాడుకోవచ్చు అని ఒక నాలెడ్జ్ అనేది మనకి వస్తూ ఉంటుంది. పుస్తకం మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. దాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మీకు ఒక మంచి మిత్రుడిలా ఉపయోగపడుతుంది. ఒక టూరిజానికి సంబంధించిన పుస్తకం చదివితే నీకు ఆ ఏ పుస్తకం ఏ ఏరియాకి సంబంధించిన పుస్తకాన్ని నువ్వు చదువుతావో దానికి సంబంధించినటువంటి అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ తెలుస్తుంది. అక్కడికి వెళ్ళేటువంటి ప్రాసెస్లో నువ్వు ఏ ఏ ప్రాసెస్లు చేయాలి, ఏ ఏ ప్రాసెస్లు చేయడంలో వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, వాళ్ళని నువ్వు ఇబ్బంది ప నువ్వు ఇబ్బంది పడకుండా నువ్వేం చేయాలని అవగాహన వస్తుంది. అంటే ఎన్ని ఉంటాయి చూడండి. ఒక మాస్టర్ తన జీవితంలో హిమాలయాలకి వెళ్ళడానికి తన ఇంట్లో వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, తను వెళ్ళేటువంటి క్రమంలో ఎవరెవరు ఆయనకు తోడయ్యారు, ఎలాంటి ఒక హిమాలయాలకి వెళ్ళి అక్కడ ఏ ఏ మాస్టర్స్ ని కలిశాడు, ఎలాంటి ఫుడ్ తీసుకున్నాడు, అక్కడ చలి ఏ విధంగా ఉంటుంది, తట్టుకోగలిగాడా లేదా, ఇవన్నీ ఆయన రాస్తాడు కదా, ఆయన అనుభవాలన్నీ అందులో రాస్తాడు. సో మనం దాన్ని అనుభూతి చెందుతున్నప్పుడు, ఒకవేళ మనం అక్కడికి వెళ్ళినప్పుడు దాన్ని అంతా ఫీల్ అవ్వగలుగుతాము, ఆ మాస్టర్స్ తో కనెక్ట్ అవ్వగలుగుతాము.
కాబట్టి పుస్తకాలలో ఎంతో నాలెడ్జ్ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు మీ ఫ్రీ టైంలో మీరు ధ్యానాన్ని ఏ విధంగా చేయాలనుకుంటారో పుస్తకాలను చదువుతూ ధ్యానం చేయండి. కొద్దిసేపు ధ్యానం చేస్తారు, మీకు ధ్యానం నుంచి లేవాలి అనిపిస్తుంది, డీవియేట్ అవుతూ ఉంటారు. అప్పుడు ఏం చేయాలంటే మంచి పుస్తకం మీ పక్కన ఉంటే దాన్ని తీసుకోవాలి, కాసేపు చదవాలి, మళ్ళీ కాసేపు ధ్యానం చేసుకోవాలి. ఎవరైనా మీకు ఫోన్ చేసినప్పుడు అది ఇంపార్టెంట్ కాల్ అయితే మాట్లాడాలి. ధ్యానానికి జ్ఞానానికి సంబంధించినటువంటి ఆ ఫోన్ కాల్ అయితే వాళ్ళకి దానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ని మనం చెప్పడం ద్వారా కూడా మనం ఆ యొక్క ఫ్రీక్వెన్సీని వాళ్ళకి అందిస్తూ ఉంటాము. ఆ బుక్ గురించి మీరు చెప్తూ ఉండి ఆ బుక్ను చూస్తూ నేను పలానా పుస్తకం చదివాను, అందులో ఇలా ఉంది అని మీరు ఫోన్ చేసి వాళ్ళకి ఆ చెప్పినా కూడా వాళ్ళు కూడా ఆ పుస్తకాన్ని గురించి తెలుసుకుంటారు, ఆ సబ్జెక్టు గురించి కూడా తెలుసుకుంటారు, వాళ్ళ జీవితంలో వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. సో ఈ మీ నాలెడ్జ్ ఇక్కడ నేను మార్గదర్శక ఆత్మల గురించి చదివినప్పుడు దాన్ని అలానే వదిలేయకుండా నేను మీ ముందుకి క్లాస్ రూపంలో తీసుకొచ్చాను. సో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీ మార్గదర్శక ఆత్మతోని మీరు కూడా కనెక్ట్ అవుతారు. మీ మార్గదర్శక ఆత్మ మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. ఏది చేసినా కూడా దాని వెనకాల ఏముంది, ముందేముంది, ఏది చేస్తే ఏం జరుగుతుంది అన్నది మనం ఫస్ట్ బేరీజ్ వేసుకొని ఆ స్టెప్ వేయాలి మాస్టర్స్. మన జీవితంలో ఇది చాలా చాలా important.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించిన మాస్టర్లందరికీ, సృజన గారికి, జ్యోతిర్మయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం మాస్టర్స్. అలాగే మాస్టర్స్, ప్రతినిత్యం ఎరుకతోటి ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేద్దాం, అందరి చేత చేద్దాం మాస్టర్స్. మాస్టర్స్, వైజాగ్కి మెగా పిరమిడ్ రావాలని పరమ గురువుల కోరిక, పత్రిగారి కోరిక, పత్రి మేడం కోరిక. మనం అందరం సంకల్ప ధ్యానం చేసి వైజాగ్కి మెగా పిరమిడ్ వచ్చేలా చేద్దాం masters. Thank you masters, thank you, thank you.